సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మే పదహారవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయం ప్రారంభవచనం. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే దావీదు దేవునిని ప్రేమించుచూ ఉంటున్నాడు. అందుకే నేను దేవునిని ప్రేమించుచున్నానని ఈ వాక్యంలో తెలియపరుస్తూ ఉంటున్నాడు. దేవుణ్ణి ప్రేమించుచున్న దావీదు మరొక మాట కీర్తన ముప్పై ఒకటి ఇరవై మూడులో మనము చూడగలిగినట్లయితే, యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి. దావీదు ప్రేమిస్తూ దేవుని యొక్క భక్తులను కూడా ప్రేమించమని ఇక్కడ చెప్పడములో, దేవుణ్ణి ప్రేమించడములో ఒక ప్రోత్సాహాన్ని కలిగించేటువంటి మాట మనకిక్కడ కనబడుతూ ఉంటున్నది. నిజమే, దేవుడు దావీదును ప్రేమించాడు. ఆ ప్రేమ యొక్క రుచిని తాను తెలుసుకున్న తర్వాత దేవునిని తాను ప్రేమించడం మొదలుపెట్టాడు. అంతేకాదు, అనేక మంది వ్యక్తులకు దేవుణ్ణి ప్రేమించుడి అని చెప్పి ప్రోత్సహిస్తూ ఉంటున్నాడు. అయితే మనము దేవుణ్ణి ప్రేమించుటను బట్టి నిర్గమకాండం ఇరవై ఆరులో ఆయనని ఎవరు ప్రేమించగలుగుతారో వెయ్యి తరాల వరకు కూడా దేవుడు వారిని కరుణిస్తానని వాక్య భాగములో మనము చూడగలము. నిజమే, ఆయన యొక్క కరుణ ఈ రోజు వరకు కూడా మన మీద ఉంటున్నది అంటే మనం ఆయన ప్రేమించుటను బట్టియే ఆయన కరుణ మనము పొందుకుంటూ ఉంటున్నాము. పరిశుద్ధ గ్రంథంలో లూకా సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఆరులో మనము చూచినప్పుడు ప్రభువు చెప్పినటువంటి మాట, ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తారమైన పాపములు క్షమింపబడెనని మీతో చెప్పుచుంటున్నాను. నిజమే, పరిసీయుని యొక్క ఇంట యేసు ప్రభువు ఉన్నప్పుడు ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసీయుని యొక్క ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకుని ఒక బుడ్డీలో అత్తరు తీసుకుని వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచూ కన్నీళ్లతో ఆయన పాదాలను తడిపి తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూసెనని వాక్యంలో మనము చూడగలం. క్రీస్తు ప్రభు యొక్క ఎడల ఆమెకు ఎంత ప్రేమ ఉంటున్నదో ప్రభువు అది గమనించి ఆమె విస్తారముగా నన్ను ప్రేమించగలిగాది కాబట్టే ఆమె విస్తారమైన పాపాలు క్షమింపబడ్డాయని ప్రభువు చెప్పడములో ఆమె ఎంత ధన్యత ఆమె పొందుకోగలిగాది. ప్రభువునందు ప్రేమైనటువంటి వార్లారా, దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించడము ద్వారా ఆయన యొక్క ప్రేమను మళ్ళీ ప్రతిగా మనం పొందుకున్నప్పుడు ఆ ప్రేమ ద్వారా ఎన్నో మేళ్ళు దేవుని నుండి మనకు దొరకగలుగుతాయి అన్న విషయం మనం మరిచిపోకూడదు. సామెతలు ఎనిమిది ఇరవై ఒకటిలో మనం చూచినప్పుడు, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును అని వాక్య భాగములో మనము చూడగలము. నిజమే, దేవుణ్ణి ప్రేమించడం మనము నేర్చుకోవడం జరగగలిగితే ఈ లోకపరంగా దేవుడు ఏదీ మనకు కొదవ లేకుండా ఆయన మనలను ఆస్తికర్తలుగా ఆయన మనలను చేస్తూ మన నిధులను దేవుడు నింపువాడై ఉంటున్నాడు. నిజమే, ఈ రోజున అనేక మంది వ్యక్తులు దేవుని కంటే ఎక్కువగా లోకాన్ని ప్రేమించుటను బట్టి, లోకములో ఉన్న చెడును ప్రేమించుటను బట్టి దానికి న్యాయం చేస్తూ ముందుకు వెళ్ళిపోతున్నారు. కాబట్టే వారి ఇహమందు దేవుని ఆశీర్వాదాన్ని పొందలేని పరిస్థితులలో ఉంటున్నారు. మనం మొట్టమొదటగా మన దేవుణ్ణి మనము ప్రేమించేటువంటి వ్యక్తులుగా మనముండాలి. అటువంటి అనుభవం ఎప్పుడు మన జీవితంలో ఉండడం జరుగుతుందో ఈ లోకపరంగా మనకు ఏ విధమైనటువంటి లోటు అనేటువంటిది ఉండదు. దేవుడే మనలను సమృద్ధి కలిగినటువంటి దీవెనతో దేవుడు నింపి నడిపించగలుగుతాడు.
ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దావీదు మిమ్మును ప్రేమించాడు, అనేకులను దేవుణ్ణి ప్రేమించమని ప్రోత్సహిస్తూ రాగలిగాడు. మా జీవితములో కూడా ప్రభువా, మేము అదే అనుభవాన్ని కలిగి తండ్రి ఈ లోకంలో ప్రేమ కలిగిన వారుగా మేము జీవిస్తూ దాని ద్వారా వచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని మేము పొందుకొని మిమ్మల్ని మహిమపరిచేటువంటి ఆ దైవ కృప మా ఎడల మీరు చూపించి నడిపించమని, మీ మాటలు వినుచున్న ప్రతి బిడ్డను ప్రత్యేకమైన రీతిలో దీవించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.